నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్ కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ అంశంలో రోజుకో మలుపు తిరుగుతోంది. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లపై హైకోర్టు అడ్డుకున్న విషయం తెలిసిందే. స్థానిక ఎన్నికలపై నోటిఫికేషన్ విడుదల అవ్వగా హైకోర్టు హైకోర్టు స్థానిక ఎన్నికలపై రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్లవచ్చని ఆర్డర్ కాపీ చేసింది. గడువు తీర తీరిన స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించేందుకు వెళ్లవచ్చని ఆర్డర్ కాపీలో హైకోర్టు పేర్కొంది. రిజర్వేషన్లపై నలభై యాభై శాతానికి మించొద్దని సూచించింది. దామాషా సీట్లను ఓపెన్ కేటగిరీ సీట్లుగా గుర్తించి ఎన్నికలకు వెళ్లవచ్చని రెండు వేల ఇరవై రెండులో సుప్రీంకోర్టు జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వులను హైకోర్టు గుర్తు గుర్తు చేసింది. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను హైకోర్టు నిలిపివేయడంతో దామాషా సీట్లకు ఓపెన్ కేటగిరి కింద గుర్తించి ఎన్నికల సంఘం స్థానిక సంస్థల ఎన్నికలపై ముందుకు వెళ్లవచ్చని స్పష్టం చేసింది. ఇక్కడ ఓటు షేర్ లేదా జనాభా ఆధారంగా సీట్లను విభజిస్తారు. హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ కాపీలో వికాస్ కిషన్ రావు గవాలి కేసులో పరిగణలోకి తీసుకొని జీవో నంబర్ తొమ్మిది, నలభై ఒకటి, నలభై రెండు నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసినట్లు పేర్కొంది. ప్రభుత్వము బీసీ రిజర్వేషన్లు కల్పిస్తూ జీవో జీవో నంబర్ తొమ్మిది జారీ చేయడంతో రిజర్వేషన్లు అరవై ఏడు శాతానికి చేరుతాయన్న కోర్టు, జీవో జారీ చేయకముందు ఎస్సీలకు పదిహేను, ఎస్టీలకు పది శాతము, ఓబీసీలకు ఇరవై శాతం, మొత్తం యాభై శాతం రిజర్వేషన్లు ఉన్నట్లు పేర్కొంది. ఆ రిజర్వేషన్ల ప్రకారమే స్థానిక ఎన్నికలు నిర్వహించుకోవచ్చు అని తెలిపిన కోర్టు.